మహిళల్ని బీజేపీ ఇంటికి పరిమితం చేస్తుందని రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను బీజేపీ మహిళా మోర్చా Guntur పార్లమెంట్ అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి ఖండించారు. అరండల్పేటలో మంగళవారం మీడియాతో మల్లేశ్వరి మాట్లాడారు. తమ పార్టీ మహిళలకు ప్రాధాన్యత ఇస్తుందని, దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అని చెప్పారు. మహిళా సంక్షేమమే ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం అనేకమైన పథకాలను కొనసాగిస్తుందని గుర్తు చేశారు. మహిళా మోర్చా కోశాధికారి డాక్టర్ శ్రవంతి మాట్లాడుతూ బేటీ బచావో వద్ద నుండి మొదలుకొని తమ పార్టీ అనేక కార్యక్రమాలను చేపడుతుందని చెప్పారు. గాయత్రి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు మామూలుగా రాహుల్ గాంధీ గారు అమెరికాలో టెక్సస్లో మహిళలపై చేసిన విమర్శలను ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు మహిళలకి ఇంటికే పరిమితి, వాళ్ళకి ఎటువంటి దాంట్లో ప్రాధాన్యత అనేది కల్పించట్లేదనే దానికి విమర్శలు అనేది కరెక్ట్ కాదనేది మేము ఈరోజు ఖండిస్తున్నాం. ఎందుకంటే మహిళలు ఈరోజు చూడండి, మన నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. ఎవరండి? బీజేపీలో ఇచ్చారు కదా. ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఒక మహిళకి ఒక పదవి అనేది అప్పచెప్పడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకు? వాళ్ళ మీద మహిళల పట్ల గౌరవం ప్లస్ నమ్మకంతో ఆవిడకి ఆర్థిక మంత్రిగా ఈరోజు మన దేశం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడంలో ఆవిడ మంచి ప్రాధాన్యత వహిస్తారని ఒక నమ్మకంతో మన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆవిడకి ఇది మనకి ఫైనాన్స్ మినిస్టర్గా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అట్లా లోకసభ స్థానాలు 543 ఉంటే వాటిలో బీజేపీ 69 మందికి ఇచ్చారు, కాంగ్రెస్ వచ్చి 41 మందికి ఇచ్చారు. మహిళలకు ప్రాధాన్యత ఇచ్చింది ఎవరు? బీజేపీ. మన ప్రధానమంత్రి గారు పెట్టిన ప్రతి పథకాలు కూడా మహిళల పక్షపాతిగా మహిళలకి ఎక్కువ సపోర్ట్గా చేశారు. ఫస్ట్ వచ్చేటప్పుడు మహిళలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాలు ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇళ్ళు అండి మహిళల పేరు మీదకి ఇచ్చారు. మహిళలు ఆర్థికంగా స్థిరపడాలని చెప్పి విశ్వకర్మ యోజన వాళ్ళకి మిషన్లు ట్రైనింగ్ ఇచ్చి మిషన్లు ఏర్పాటు చేశారు. అట్లనే ముద్రా లోన్స్, జన్ధన్ తీసుకోండి, జన్ధన్ అనే అకౌంట్ తీసుకున్నా కూడా వాటిలో కూడా మహిళల యొక్క పాత్ర ఎక్కువ ఉంటుంది. ప్రతి పథకం ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి పథకం కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఉండేట్టు ఏర్పాటు చేశారు. అట్లానే బేటీ బచావో బేటీ పడావో, మహిళలు అంటే పిల్లల, ఆడపిల్లల యొక్క ఆత్మాభిమానం కాపాడేదానికోసం మరి మరుగుదొడ్ల కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు. ఎవరండి చేసింది? బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు చేశారు. అట్లానే స్వచ్ఛ భారత్, ప్రతి ఆడవాళ్ళు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఈరోజు రాహుల్ గాంధీ గారు చేసిన ఈ విమర్శల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే మహిళలు కేవలం ఇంటికే పరిమితి కావాలి, వాళ్ళు వంట చేసుకుంటూ వంటింట్లోనే ఉండాలి అనే వ్యాఖ్య ఏ రోజు బీజేపీ గవర్నమెంట్ సందేశంగా ఇవ్వలేదు. ఎందుకంటే పుట్టిన పిల్ల దగ్గర నుంచి, బేటీ బచావ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే చనిపోయేంత వరకు కూడా మహిళ తనంతట తానుగా ఇండిపెండెంట్గా బతకాలి అని చెప్పి బీజేపీ గవర్నమెంట్ ఎన్నో కార్యక్రమాలని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే అదే యొక్క అభివృద్ధి కార్యక్రమాల్ని మహిళలే కాకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళు చదువుకొని వాళ్ళంతట వాళ్ళుగా ఇండిపెండెంట్గా బతకాలి, ఉద్యోగాల పరంగా కూడా ఈ రోజునున్న పరిస్థితి నుంచి బయటికి రావాలి అంటే వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ చేతి పనులు ఏవైతే వాళ్ళకు వచ్చో వాటితో వాళ్ళు డెవలప్ అవ్వాలని చెప్పి ముద్రా లోన్స్ కానీ లేకపోతే డ్వాక్రా రూపంలో కానీ మహిళలకి చాలా విధంగా ఎకనామికల్గా సపోర్ట్ ఇచ్చారు. ఇంకా అలా కాకుండా ఈ రోజున వేరే వేరే చోట్ల ఎన్నో రకాల పరిస్థితులు ఎదురవుతున్నా కూడా మనకి 33% రిజర్వేషన్ ఇచ్చి గవర్నమెంట్లో విమెన్కి ఒక స్టేబుల్ పొజిషన్ని సెక్యూర్ చేసిన బీజేపీ గవర్నమెంట్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని గురించి మేము ఎలాంటి డెసిషన్ తీసుకోవడానికైనా రెడీగా ఉన్నాం.